రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఏడవ తారీఖు నుండి సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు వరకు ఇరవై ఒక్క రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహింపబడుతుంది. దేశ విదేశాల నుండి కూడాను దేవస్థానానికి భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. ఇందులో అంకురార్పణగా ఈరోజు ఈ దేవస్థానం సంబంధించి పద్నాలుగు గ్రామాల ఉభయదారులు ఉన్నారు. వారితో ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. వారికి ఏ ఏ తేదీల్లో ఏ ఏ వాహనము జరుగుతుంది అని చెప్పి వాళ్ళకు తెలియజేస్తూ, ఆ తర్వాత ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా సహకరి జరగడానికి మీరందరూ కూడాను సహకరించాలని వారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమము ముగిసింది. కాబట్టి ఈ కార్యక్రమము బాగా సహకరించినందుకు ఉభయదారులందరికీ కూడాను, మీడియా వారికి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.